ఇక ఎస్ఐ చెప్పినట్టే ఆది వాళ్ళ ఇంటికి సీసీటీవీ ఫుటేజ్ ఇక పెన్ డ్రైవ్లో కాపీ చేసుకొని తీసుకొస్తాడనమాట. ఆది వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు ఎస్ఐ. ఇక శ్రీనివాసరావుతో కూర్చొని హాల్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఆది వస్తాడనమాట. ఆదిత్య హాయ్ రా ఆది అని చెప్పి ఇక ఎస్ఐ పలకరిస్తాడు. ఇక గుండమ్మ కూడా వస్తుంది. ఎలా ఉన్నారు అన్నయ్య అని చెప్పి తను కూడా పలకరిస్తుంది. ఆ తర్వాత కామాక్షిని కూడా బాగున్నారా ఆంటీ అని చెప్పి ఆ ఎస్ఐ పలకరిస్తాడు. ఇక పైనుంచి చూస్తూ ఉంటుంది వైష్ణవి. అమ్మో ఈ ఎస్ఐ వచ్చాడు అని చెప్పి చూస్తూ టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇటు పక్క ఆ ఎస్ఐ ఆ పెన్ డ్రైవ్ చూపించి, ఇదిగోరా ఆ స్కెచ్ ఆర్టిస్ట్ ఎక్కడైతే యాక్సిడెంట్ అయిందో అక్కడ ఒక హోటల్లో సీసీటీవీ ఫుటేజ్ నేను కలెక్ట్ చేసి ఈ పెన్ డ్రైవ్లో కాపీ చేసి తీసుకొచ్చాను, ఇందులో అంతా ఉంటుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే ఇక టెన్షన్ పడిపోతూ ఉంటుంది వైష్ణవి. ఇక అప్పుడు గుండం అంటుంది ఆదితోని, ఒకసారి ల్యాప్టాప్ తీసుకురండి, పెన్ డ్రైవ్ దాన్ని కనెక్ట్ చేద్దాము అనగానే ఇక రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్ తీసుకొస్తాడనమాట ఆది. ఇక పెన్ డ్రైవ్ ఆ ఎస్ఐ దగ్గర నుంచి తీసుకొని ల్యాప్టాప్కి ఫిక్స్ చేస్తూ ఉంటాడు. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆ ల్యాప్టాప్ ముందు చూస్తూ ఉంటారు, అందులో ఏం చూడబోతున్నామా అని చెప్పి. ఇక పైనుంచి కూడా చూస్తూ ఉంటుంది ల్యాప్టాప్లో ఏం చూడబోతున్నానా అని చెప్పి టెన్షన్లో వైష్ణవి కూడా చూస్తూ ఉంటుంది. మరి ఇక ల్యాప్టాప్లో ఆ పెన్ డ్రైవ్ని ప్లే చేస్తూ ఉంటాడనమాట ఆది. మరి ఆ ఫుటేజ్లో ఏముంటుంది, మరి ఇటు అక్షిత అటు వైష్ణవి ఇక కనిపిస్తారా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you, thanks for watching.